రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నటువంటి విజయవాడ మహానగరంలో తాడిగడప ప్రైమ్ లొకేషన్లో independent house, apartment, duplex house నిర్మించుకొనుటకు అనువుగా ఉన్నటువంటి, అందులోనూ ప్రత్యేకంగా ఈస్ట్ ఫేస్ మూడు వందల గజాల ఖాళీ స్థలం అనేది అమ్మకంలో కలదు. నా వెనక ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ ని చూస్తే కనుక మీరు మూడు వందల గజాల ఖాళీ స్థలం ఈస్ట్ ఫేస్ అనేది అమ్మకమును కలదు. ఈ యొక్క ఖాళీ స్థలం గురించి తెలుసుకోవాలన్నా, ఈ ఖాళీ స్థలాన్ని చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది ఇండిపెండెంట్ హౌస్ కానీ, లేదంటే అపార్ట్మెంట్ కానీ, ఓపెన్ ల్యాండ్ కానీ ఈస్ట్ ఫేసే కావాలి మాకు, ఈస్ట్ ఫేసే కావాలని చెప్పి కోరుకుంటున్న వారి కోసం ఈ యొక్క వీడియో. ఈ త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో మీకు నచ్చినట్లుగా మీరే ఇంటిని నిర్మించుకోవడానికి అనువుగా ఉంది. మరియు దాంతోపాటు ఈస్ట్ ఫేస్ అనమాట. Three hundred square yards east face. ఈ ల్యాండ్ గురించి తెలుసుకోవాలన్నా, ఈ ల్యాండ్ చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో మీ యొక్క ప్రాపర్టీని అమ్మాలన్నా, మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా కూడా apartment, villa, independent house, commercial buildings అమ్మాలన్నా కొనాలన్నా సంప్రదించండి. Thank you.